హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు.
విశాఖ గాంధీ విగ్రహం దగ్గర ప్రపంచ నేతలారాహిరోషిమానాగసాకి నగరాలు ఆణు విధ్వంసం నుంచి గుణపాఠాలు నేర్చుకోలేమా? యుద్ధాలకు వ్యతిరేకంగా ఇస్కప్ ఆధ్వర్యంలో విశాఖలోని నిరసన.
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు.
80 ఏళ్ల క్రితం ఏదైతే హిరోషిమా నాగసాకి పైన అణుబాంబులతో దాడి చేస్తే ఈరోజు 80 ఏళ్ళు అయినా సరే ఆ ప్రాంతాలు ఇంకా ఇప్పటికి కూడా కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అలాంటి పరిస్థితి ఇంకెక్కడా రావద్దని చెప్పేసి ఈ 80 ఏళ్ళ నుండి శాంతి సంఘాలు కానీ ఇస్కప్ కానీ అన్ని దేశాల్లోనూ ఈరోజు శాంతి సంఘాలు ఈరోజు ఈ అణుబాంబులకు వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమాలు చేపట్టడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే మొన్న 6వ తేదీ నుండి 9వ తేదీ వరకు మన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్కప్ ఆధ్వర్యంలోనూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లోనూ నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ప్రధానంగా నేడు ఉన్న పరిస్థితులు చూస్తే ఒక పక్క ప్రపంచంలో యుద్ధాలు కొనసాగుతున్నాయి. వాటికి సామ్రాజ్యవాద దేశాలు ఏవైతే అమెరికా వంటి దేశాలు వాటిని ప్రోత్సహిస్తున్నాయి. వాళ్ళు ప్రోత్సహించడంలో ప్రధాన కారణం అక్కడ వివాదాలు సృష్టించి వాళ్ళ మధ్య ఉన్న చిన్నపాటి వర్గ భేదాలని మరింత పెద్ద చేసి అక్కడ ఉండే వనరుల్ని, అక్కడ ఉన్న ఖనిజ సంపదని దోసుకొని అన్ని దేశాలని తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి సామ్రాజ్యవాదాలు దేశాలు చేస్తున్న ప్రధానమైన కుట్రలు ఇవి. దానిలో భాగంగా ఒక పక్కన చూసినట్టుగైతే అంతర్గత అణు విషవాయువులు కూడా మనకి ఈరోజు ఎక్కువయ్యాయి. అణుబాంబులు ఎంత ప్రమాదకరమో ఈరోజు విషపూరితమైన పరిశ్రమలు స్థాపించి వాటి ద్వారా ఈరోజు మన దేశంలో చూసినట్టుగైతే ఎక్కడికక్కడ బోన్ క్యాన్సర్ వ్యాధితో సహా అనేక వ్యాధులతో స్థానికంగా ఉన్న ఏదైతే గ్రౌండ్ వాటర్ కలుషితమై ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటికీ శాంతి సంఘం ఒక పక్కన విషపూరితమైన పరిశ్రమలు జనవాసాలకు దూరంగా పెట్టుకోండి తప్ప జనవాసాల దగ్గర వద్దని చెప్తున్నాం. అయినప్పటికీ జనవాసాల దగ్గర తీర ప్రాంతాలు ఎంబడే ఎక్కువగా వీటిని పెట్టడం అన్నది చాలా బాధాకరమైన విషయం. వాటి ద్వారా ఈరోజు మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో బోన్ క్యాన్సర్తో వేలాది మంది ఈరోజు బాధపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు ఇజ్రాయిలు గజా పైన చేస్తున్న దాడి, పాలస్తీనా దేశాన్ని నాశనం చేయడానికి చేస్తున్న దాడి, నిన్న వాళ్ళ పార్లమెంట్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గజాన్ని ఆక్రమించుకోవాలని చెప్పేసి ఓ తీర్మానం నిర్ణయం చేశారు. ఈ విధంగా చూసినట్టుగైతే రాబోయే కాలంలో వీటన్నింటికీ ప్రోత్సహిస్తున్న అమెరికా వంటి దేశాలు మనం వ్యతిరేకించవలసిన బాధ్యత ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి యువత పైన, ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరోవైపు.
బాంబులేసి 80 సంవత్సరాల సందర్భంగా ఇస్కఫ్ ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తూ ఉంది. అప్పుడు సుమారు 4 లక్షల మంది చనిపోయిన సంగతి ప్రపంచాన్ని అందరికీ తెలుసు. అణుబాంబు యొక్క పర్యవసానాలని మొట్టమొదటిసారిగా ప్రపంచం చవిచూసింది, అనుభవించింది. అది ఇలా అమ్మో ఇంత దారుణంగా ఉంటుందా అని చెప్పేసి. అయితే యుద్ధాలు ఆపాలని చెప్పేసి అప్పటి నుంచి ఐక్యరాజ్య సమితి యుఎన్ఓలో ఒక తీర్మానం చేసింది. ప్రత్యేకంగా ఒక కమిటీ కూడా ఉంది యుద్ధాలు ఆపడం గురించి. కానీ ఈవేళ ప్రపంచంలో చూస్తుంటే చాలా చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రధానంగా 3 సంవత్సరాలుగా ఉక్రెయిన్ రష్యా వార జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ 2 సంవత్సరాలుగా ఇజ్రాయేల్ గాజా మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఎక్కువగా నష్టపోయింది ఎవర్రా బాబు అంటే యూదులే నష్టపోయారు. అంటే ఇజ్రాయేలీలే ఎక్కువ నష్టపోయారు. 60 లక్షల మందిని ఊచకోత కూసినటువంటి నాజీ జర్మనీ మనందరికీ తెలుసు ప్రత్యక్ష. అలాంటి వాళ్ళు ఈవేళ 60,000 మందిని ఈవేళ గాజాలో వాళ్ళందరినీ చంపడం జరిగింది. అలాగే చిన్నపిల్లలకి, మరి మహిళలకి, లేదంటే గర్భిణీ స్త్రీలను కూడా మరి వాళ్ళు ఉపేక్షించకుండా అందరి మీద కూడా బాంబులు వేసేస్తున్నారు. అలాగే గాజాలో ఇంకా దారుణమైన సంగతి ఏంటంటే ఎక్కడెక్కడ హాస్పిటల్స్ ఉన్నాయో హాస్పిటల్ అన్నింటినీ కూడా ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టారు. కాబట్టి ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది, ప్రపంచవ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నారు. ఇది ఆపండి వెంటనే, తప్పు, చాలా తప్పు, జాతి హననం చేయడం అనేది చాలా తప్పు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా గోల చేస్తున్నా సరే ఆ బెంజమిన్ నెతన్యాహు ఎవరైతే ఉన్నారో ఆ ప్రధానమంత్రి అతను కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. దీనికి అమెరికా మద్దతే కాకుండా ఆయుధ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మద్దతు ఉందని చెప్పేసి మనం ఇక్కడ గ్రహించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రజలందరికీ శాంతి కావాలనుకున్నప్పుడు ఈ మిలిటరీ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ మిలిటరీ బడ్జెట్ని తగ్గించుకోవాలి. ఉదాహరణ.
ఏళ్ళు ఈ రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా అప్పుడు జరిగినటువంటి అణ్వాయుధాల వల్ల ఎన్ని నష్టాలు జరిగాయో అవన్నీ ఉండకూడదు, యుద్ధాలు కావాలని గత 8 సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా పోరాడుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి విధ్వంసానికి ముందుగా వెళ్తున్నారే తప్ప వాటిని ఆపడానికి ప్రయత్నం చేయట్లేదు. ఆ సందర్భంగా ఇస్కఫ్ సంస్థ తరపున ఈ రోజు కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. నా పేరు సత్యవతి. ఈరోజు ఎంత ప్రకృతి వినాశనానికి ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుందో, ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయో అన్నీ తెలుసు. యుద్ధము వద్దు, శాంతి ముద్దు అంటున్నాము. ఇలాగ 8 సంవత్సరాలు బట్టి కూడా అంటున్నప్పటికీ కూడా యుద్ధము వద్దు, శాంతి కావాలి. శాంతి ఉంటే యుద్ధమే ఉండదు. అలాంటప్పుడు యుద్ధాల కోసం అగ్ర రాజ్యాలు ఏంటి, నాయకులు అందరూ కూడా ముందు చూపుతో ప్రవర్తించి వాటి వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయో, ఎన్ని నష్టాలు ఉన్నాయో వాటన్నిటిని గుర్తులు పెట్టుకొని ప్రజల కోసం వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేయాలి. కానీ అణు విద్యుత్ కేంద్రాల్ని ప్రవేశపెట్టి వాటి ద్వారా రేడియేషన్ ద్వారా అన్ని రకాలుగా కూడా ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేస్తున్నారు. ఇప్పటికే పక్షులకి, జంతువులకి అన్నిటికీ కూడా చాలా వినాశకాలం అయిపోయింది. ఇప్పుడు ప్రజలు కూడా ఆ వినాశన కాలంలో ముందుంటున్నారు. కాబట్టి అణు బాంబుల్ని తయారు చేసుకోవచ్చు, కానీ వాళ్ళ దేశానికి ఎప్పుడైనా ఎవరైనా యుద్ధం కోసం వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి వాటిని ఉపయోగించినట్లయితే చాలా ప్రజలకి ఎంతో వాళ్ళు మేలు చేసినట్టు అవుతుంది. ప్రజలందరూ కలిసి నాయకులను ఎన్నుకున్నప్పుడు వాళ్ళు ప్రజల గురించి ఆలోచించట్లేదు. వాళ్ళు పెద్ద పెద్ద ఆదాని అలాంటి వాళ్ళందరి కోసం కూడా వాళ్ళకి మేలు చేయడం కోసం, వాళ్ళు ధనవంతులు చేయడం కోసం, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంచడానికి, ప్రజల్ని ఎంతో ఇబ్బందులు పెట్టడానికి, ప్రజల గోడు మాత్రం వాళ్ళు వినిపించుకోవటం లేదు. 80 సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరం ఆగస్టు 6, 9 తేదీల్లో మన ఇవి ఇలాగా శాంతి కావాలి, శాంతి కావాలని అన్ని రాష్ట్రాల్లో, దేశాల్లో చేస్తున్నప్పటికీ కూడా ఏమైనా కొంచెమైనా మార్పు కనిపిస్తుందా? దానికి ఉదాహరణే ఇజ్రాయెల్ యుద్ధాలు, చైనా భారతదేశం మీద, పాకిస్తాన్ భారతదేశం మీద, ఇప్పుడు అమెరికా కూడా గురి చూస్తుంది. ఏ దేశం